ఇంటికి వెళ్ళలేదంట. వాళ్ళ డాడీ వాళ్ళు కాల్ చేసి అడ్డమైన మాటలన్నీ మాట్లాడుతున్నారు, ఏది నిజం ఏది అబద్ధం కూడా తెలియకుండా. అడ్డమైన మాటలన్నీ మాట్లాడుతున్నారు, ఏది నిజం ఏది అబద్ధం కూడా తెలియకుండా.
అసలు Ravi అనే పర్సన్ ఎక్కడ మిస్ అయ్యిండు? అసలు Ravi అనే పర్సన్ ఎక్కడ మిస్ అయ్యిండు?
తమ్ముడు తమ్ముడు అనుకున్నప్పుడు మేము నేర్పించుకోవాలి ఎదుటి అమ్మాయిల దగ్గర ఎట్లు నడుచుకోవాలి, ఎట్లు ఉండాలి, వాళ్ళు ఏ రకంగా చూస్తున్నారని. ఎదుటి అమ్మాయిల దగ్గర ఎట్లు నడుచుకోవాలి, ఎట్లు ఉండాలి, వాళ్ళు ఏ రకంగా చూస్తున్నారని.
పిల్ల కోసం అని వాడి ఇంట్లోకి వెళ్ళి మీ దగ్గరికి వచ్చిండు, మీతోనే ఉన్నాడు.
తాగినట్టుండు.
మీరు మళ్ళీ ఎందుకు బుద్ధ నగరాలు తింటారు? మీరు మళ్ళీ ఎందుకు బుద్ధ నగరాలు తింటారు? నేను ఆడికి వచ్చింది అనుకో నా కథ వేరుంటది. నేను ఆడికి వచ్చింది అనుకో నా కథ వేరుంటది.
ఫస్ట్ వాళ్ళ డాడీ కాల్ చేసిండు, తర్వాత వాళ్ళ అన్నయ్య ఫోన్ తీసుకొని చాలా బూతులు మాట్లాడాడు. వదిలా అసలు ఒక ఆడపిల్లని ఎన్నెన్ని తిట్టదు అన్నన్ని బూతులు తిట్టిండు. అసలు ఒక ఆడపిల్లని ఎన్నెన్ని తిట్టదు అన్నన్ని బూతులు తిట్టిండు. వదిలా చాలా బూతులు అన్ని ఎల్లని తిట్టిండు, అమ్మని అక్కని అన్ని లెక్క పెట్టిండు, అమ్మని అక్కని అన్ని లెక్క పెట్టిండు.
మనం అన్నీ ఎత్తుకుందాం కదా మామ, మనం అన్నీ ఎత్తుకుందాం కదా మామ.
ఏం అవసరం సీత నాకు? నాకేం అవసరం చెప్పు?
సరే నేను ఒక్కదాన్నే పోయి ఎత్తుక్కుంటా, అవసరం లేదు నాకు ఎవ్వరు. సరే నేను ఒక్కదాన్నే పోయి ఎత్తుక్కుంటా, అవసరం లేదు నాకు ఎవ్వరు. హే గాయ్స్, మీ అందరికీ తెలిసిందే కదా, Ravi ఇట్లా సూసైడ్ అటెంప్ట్ చేసిండు. మీరు లాస్ట్ వీడియోస్లో చూసే ఉంటారు. మొన్న ఇక్కడికి వచ్చిండు అనమాట, నిన్న మొన్న
టూ టూ డేస్ కింద.
వచ్చిండు. వస్తే పొద్దున మార్నింగ్ లేపి పంపించేసినాం, ఇంటికి వెళ్ళు అవసరం లేదు, ఇంటికి వచ్చి మాట్లాడిన తర్వాత అప్పుడు చూద్దాము అని చెప్పేసి మాట్లాడి పంపిస్తే ఇంటికి వెళ్ళలేదంట. వాళ్ళ డాడీ వాళ్ళు కాల్ చేసి అడ్డమైన మాటలన్నీ మాట్లాడుతున్నారు, ఏది నిజం ఏది అబద్ధం కూడా తెలియకుండా. అడ్డమైన మాటలన్నీ మాట్లాడుతున్నారు, ఏది నిజం ఏది అబద్ధం కూడా తెలియకుండా.
ఇప్పుడు ఎవరి దగ్గర ఉన్నాడో.
అసలు జరిగిన స్టోరీ ఏంటంటే actually night one thirty two ఏమో అయినట్టుంది. వన్ థర్టీ టూకి వచ్చాడండి. వన్ థర్టీ టూకి వచ్చేసి నాకు శ్రీతు కావాలి అదే అని చెప్పి మాట్లాడిండు. అసలు డోరే తీయొద్దు అనుకున్నాము, కానీ మా ఎడిటర్ ఉన్నాడు కదా, మాకు తెలియకుండా పోయి తీసేసిండు. వచ్చి కూర్చొని ఏడ్చుకుంటూ కూర్చుండు. కూర్చుంటే ఏంటి ఏమైంది అని srithana అడిగింది. ఇట్లా ఇట్లా నాకు శ్రీతు కావాలంటే చనిపోతే నేను మళ్ళీ సూసైడ్ చేసుకుంటా అంటే, అట్లా ఇట్లా నాకు శ్రీతు కావాలంటే చనిపోతే నేను మళ్ళీ సూసైడ్ చేసుకుంటా అంటే, ఆ టైంలో తిట్టడం కొట్టడము, ఆ టైంలో ఇంట్లో కాల్ చేసి పంపించడం కరెక్ట్ కాదని చెప్పి మార్నింగ్ ఈ తల్లే చెప్పింది. యాక్చువల్లీ అబ్బాయి నువ్వు అప్పుడే నైట్ వన్ ఓ క్లాక్ ఇంట్లో ఫోన్ చేసి పంపిద్దామని చెప్పిన, లేదు ఎర్లీ మార్నింగ్ పంపిద్దాం ఈ టైంలో ఉండాలి అన్నాడు. సరే అని చెప్పి నేను లైట్ తీసుకొని పోయి నేను పడుకుని పోయినాను. మార్నింగ్ సెవెన్ సెవెన్ థర్టీకి అవుతుంది, లేచి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోమని చెప్పాను, నైట్ చెప్పాము, మార్నింగ్ వెళ్ళిపోయాడు. మేము అనుకున్నాం వెళ్ళిపోయిందిలే ఊరుకున్నాం. మేము మా వరకు ఎవరు ఫోన్ చేయలేదు త్రీ డేస్ నుంచి. Just half an hour back వాళ్ళ ఫాదర్ ఫాదర్ అన్నయ్య ఫస్ట్ ఫాదర్ చేసి వాళ్ళ అన్నయ్య ఫోన్ తీసుకుండు కదా, ఫస్ట్ వాళ్ళ డాడీ కాల్ చేసిండు, తర్వాత వాళ్ళ అన్నయ్య ఫోన్ తీసుకొని చాలా బూతులు మాట్లాడాడు. వదిలా అసలు ఒక ఆడపిల్లను ఎన్నెన్ని తిట్టదు అన్నన్ని బూతులు తిట్టిండు. అసలు ఒక ఆడపిల్లను ఎన్నెన్ని తిట్టదు అన్నన్ని బూతులు తిట్టిండు. వదిలా చాలా బూతులు అండి. ఎల్లని తిట్టిండు, అమ్మని అక్కని అన్ని లెక్క పెట్టిండు, అమ్మని అక్కని అన్ని లెక్క పెట్టిండు.
తెలిసి తెలియకుండా అన్ని మాటలు మాట్లాడుతున్నాడు. ఇప్పుడు తను ఎక్కడున్నాడో కూడా తెలియదు.
అసలు ఏది నిజము ఏది అబద్ధం అనేది ఇట్లా తెలియకుండా అమ్మని అక్కని లెక్క పెట్టిండు. ఒక ఆడపిల్లని అనరాని మాటలు అన్నాడు, చాలా బూతులు తిట్టిండు. తిట్టినా సరే మేము ఒక మాట రిటర్న్ అన అనలేము, తిట్టినా సరే మేము ఒక మాట రిటర్న్ అన అనలేము. రికార్డింగ్స్ ఇటు ఉన్నాయి, అవి కూడా పెడతాం ఈ వీడియోలో చూడండి. అండ్ మెయిన్ ఈ వీడియో చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే అసలు Ravi అనే పర్సన్ ఎక్కడ మిస్ అయ్యిండు, అసలు Ravi అనే పర్సన్ ఎక్కడ మిస్ అయ్యిండు, ఎందుకు వెళ్ళలేదు ఇంటికి, ఏడికి వెళ్ళలేదు, మాకు తెలియదు ఏడికి వెళ్ళిండో. ఇది మేము చేయడానికి మెయిన్ రీజన్ అంటే అబ్బాయి లవ్ చేయడంలో తప్పు తనది కాదు కదా, అమ్మాయికి ఇంట్రెస్ట్ ఉంటే సరే అమ్మాయి లవ్ చేసి వదిలేసిందంటే మనం బాధపడవచ్చు. అసలు డే వన్ నుంచి అమ్మాయి లవ్ చేయలేదు అబ్బాయిని. ఇప్పుడు నువ్వు అబ్బాయి నువ్వు లవ్ చేయకపోతే చనిపోతా సూసైడ్ చేసుకుంటా అని అమ్మాయిని బాధ పెట్టడం, ఇప్పుడు నువ్వు అబ్బాయి నువ్వు లవ్ చేయకపోతే చనిపోతా సూసైడ్ చేసుకుంటా అని అమ్మాయిని బాధ పెట్టడం అసలు మాకైతే కరెక్ట్ కాదనిపించింది. సరే అబ్బాయి అని అర్థం చేసుకోవట్లేడు, వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఫే మదర్ ఫాదరు అంటే వాళ్ళ అన్నయ్య చాలా బూతులు మాట్లాడి తను కానీ అట్లీస్ట్ చెప్పాలి కదా ఎవరిది తప్పు ఎవరి తప్పు అని. ఏం మాట్లాడకుండా ఇష్టం వచ్చినట్టు అరవడం కరెక్ట్ కాదు కదా. అండ్ ఈ వీడియో చేయడానికి మెయిన్ రీజన్ ఇదే, వాళ్ళ నోటి అంటే లవ్ చేయకపోతే నోటికి వచ్చినట్టు తిట్టడం కరెక్ట్ కాదు కదా అని, లవ్ చేయకపోతే నోటికి వచ్చినట్టు తిట్టడం కరెక్ట్ కాదు కదా అని.
అసలు చాలా గలీజ్గా అనిపించింది. అండ్ ఏం మాట్లాడాలో అర్థం అవ్వట్లేదు. అండ్ ఎంతో కొంత తను ఇన్వాల్వ్మెంట్ లేకున్నా జరిగింది. తన ఇన్వాల్వ్మెంట్ ఎక్కడ లేదు. తను లవ్ చేయడము, అత్త అబ్బాయి లవ్ చేస్తే ఈమె స్ట్రగుల్ అవుతుంది. ఎంతో కొంత మా పేర్లు బయటకు వచ్చినాయి కాబట్టి, మా నా ఆఫీస్లో జరిగింది కాబట్టి మేము రెగ్యులర్ వెళ్ళే కొన్ని రెస్టారెంట్లు కానీ కాఫీ డేలు కానీ ఉన్నాయి. ఒక్కసారి అక్కడికి వెళ్ళి చూద్దాము.
ఫస్ట్ వాళ్ళ అక్కకు ఫోన్ చేద్దాం, వాళ్ళ అక్క దగ్గరికి ఏమన్నా పోయిందేమో.
ఒకసారి చెయ్యి, నెంబర్ ఉందా నీ దగ్గర? ఒకసారి వాళ్ళ అక్కకి చేసి మాట్లాడిన తర్వాత కొన్ని అనుకుంటున్నాము, కొన్ని ప్లేసెస్ ఉన్నాయి తిరిగేటి, ఆ రెగ్యులర్గా వెళ్ళేది. మాకు అలా చుట్టుపక్కల మేము కూడా చుట్టుపక్కల వాళ్ళ ఫ్రెండ్స్ కొందరు ఉన్నారు, వెళ్ళి కలుద్దాం అనుకుంటున్నాము. చూద్దాం ఏమవుతుందో. బట్ ఈ వీడియో చేయడానికి మెయిన్ రీజన్ ఒకటేనండి, మేమేంటి ఇప్పుడు నన్ను నాకు సంబంధం లేని ఇష్యూ, సరే ఈ అబ్బాయి ఈ అమ్మాయి లవ్ చేసిండు, అబ్బాయి లవ్ చేసుకుండు, బట్ నన్ను మధ్యలో నన్ను అన్నారు. ఈ వీడియో చేయడానికి వాళ్ళ అక్క కాల్ చేసిన ఒకసారి చూద్దాం.
వ్యక్తి వేరే కాల్లో మాట్లాడుతున్నారు. హలో,
హలో దివ్య గారు, నేను srithana.
ఎవరు? చెప్పు, దేనికి చేసావు?
Ravi ఏమన్నా మీ ఇంటికి వచ్చాడా?
నీకాడికే వచ్చి ఉన్నాడు కదా హైదరాబాద్ లో, మాకు చెప్పు తీసుకుపోయినా ఏంది?
నేనేం తీసుకెళ్ళలేదండి, నేనేం రమ్మని లేదు. ఆ రోజు వస్తే మార్నింగే పంపించేశాను.
అదేంది మీ కాడే ఉన్నాడు కదా హాస్పిటల్ డిశ్చార్జ్ అయ్యి కూడా మీ కాడికే వచ్చినాడు కదా మేము మామ కాడికి.
మా దగ్గరికి వచ్చాడండి, వచ్చింది నిజమే. మార్నింగ్ వచ్చి మార్నింగ్ మార్నింగే లేపి పంపించేసినాము. నైట్ పంపించడం కరెక్ట్ కాదని చెప్పి మార్నింగ్ లేపి పంపించేసినాము.
మా దగ్గరికి అయితే రాలేదు, చూసుకోండి మరి మీ దగ్గరికి వచ్చి ఉంటాడు. మేము టూ డేస్ నుంచి వెతుకుతున్నాం, మా నాయన కూడా అదే చెప్పిండు.
మా దగ్గర లేడండి. మీ డాడీ వాళ్ళు ఫోన్ చేసి అడ్డమైన మాటలన్నీ మాట్లాడితే నాకేం అవసరం అండి, పడాల్సిన అవసరము?
అడ్డమైన మాటలు అంటే అలా మీ ఆగు, మీ కాడికని చెప్పేసి వాడు వచ్చాడు. పోనీ నీ దగ్గరికి తెప్పించుకున్నప్పుడు మాకేం కాల్ చేసి చెప్పావా మీ తమ్ముడు ఇట్లా హైదరాబాద్ వచ్చిండు?
ఎందుకు తెప్పించుకుంటానండి మీ తమ్ముడిని?
ఆ మరి మీ పర్మిషన్ మీ పర్మిషన్ లేకుండానే మీ దీంట్లో ఉంటాడు విల్లాలోని, మీతో పాటు మీ రూమ్ లో కలిసి ఉంటాడా?
ఎందుకు తెప్పించుకుంటాను?
మీతో పాటు మీ రూమ్స్ అన్ని ట్రిప్స్ వస్తాడా?
అప్ అప్పుడు వేరే ఉండే సిచ్యువేషన్, ఇప్పుడు వేరే ఉంది కదా. మేము ఎందుకు ఉంచుకోవాలి?
ఆడు ఎప్- వాడు ఎప్పటి నుంచి వాడు ఎప్పటి నుంచో లవ్ చేస్తాడు కదా srithana.
మేము రమ్మని చెప్పలేదు.
ఇదంతా అనవసరం, వాడికి కానీ ఏమైనా అయిందా మంచిగా ఉండదు. ఒక్కొక్కడికి శవాల మీద కూర్చోబెట్టి మరి పూసలు ఎక్కెడతా పక్క, ఒక్కొక్కడికి శవాల మీద కూర్చోబెట్టి మరి పూసలు ఎక్కెడతా పక్క చెప్తున్నా.
ఏం మాట్లాడుతున్నారు? మాటలు తిన్నంగా మాట్లాడండి. మాటలు మాటలు మాట్లాడాలంటే నాకు కూడా కోటలు దాటే వరకు వస్తాయి మాటలు. మరి మాటలు మాట్లాడాలంటే నాకు కూడా కోటలు దాటే వరకు వస్తాయి మాటలు. మరి
హలో,
మాటలు తిన్నాక మాట్లాడండి. మాటలు మాట్లాడాలంటే నాకు కూడా చాలా వస్తాయి. ఏం పడితే అది నోటికి ఏది వస్తే అది మాట్లాడుతూనే ఉంటారా?
ఏంటి మాట్లాడతారంటే ఆడ నా తమ్ముడమ్మా, మీకేం మంచిగా ఉంటారు అక్కడ. నా తమ్ముడు ముద్ద ఊడిసిపోతాడు కదా.
ఆ తమ్ముడు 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 అనుకున్నప్పుడు మేము నేర్పించుకోవాలి ఎదుటి అమ్మాయిల దగ్గర ఎట్లు నడుచుకోవాలి, ఎట్లు ఉండాలి, వాళ్ళు ఏ రకంగా చూస్తున్నారని.
ముందు నువ్వు నేర్చుకోవాలి ఫస్ట్, నువ్వు
ఎదుటి అమ్మాయిల దగ్గర ఎట్లు నడుచుకోవాలి, ఎట్లు ఉండాలి, వాళ్ళు ఏ రకంగా చూస్తున్నారని.
ముందు నువ్వు నేర్చుకోవాలి ఫస్ట్, నువ్వు నేర్చుకొని పక్క వాళ్ళకి చెప్పు సరేనా? తెప్పించుకున్నప్పుడు వెంట పట్టించినప్పుడు లేదు కానీ ఇప్పుడు నా తమ్ముడు పారిపోతే మాకు ఫ్యూచర్ ఉండదు మళ్ళా.
నువ్వు చూసినావా ఏ రోజైనా నీ తమ్ముడిని తిప్పించుకోనికి?
నీ వల్లే, నీ వల్లే, నీ వల్లే మేము చూడలే. మా తమ్ముడు చెప్తలే, వీడియో కాల్ చేసి మాకు చూపిలే ఏమి. ఆ అక్క మంచిగా ఉన్నావు, పిల్ల మంచిగా చూసుకున్నా సరే, ఎక్కడున్నా తమ్ముడు ఖుషిగున్నాడు కదా చూస్తా. ఆ ఈ రోజు కనిపించక వాడికి కానీ ఏమో చెప్తే నిజం చెప్తున్నా, మీ మామ గాని నీ ఫ్రెండ్ గాని ఫోన్ చేసి చెప్తే ఊసలు లెక్కెడతారు.
అట్లా అందరినీ అందరినీ బాగానే చూసుకుంటా ఇక్కడ, అందరినీ బాగా చూసుకుంటా, అందరినీ బాగా చూసుకుంటా, అందరినీ బాగా చూసుకున్నంత మాత్రాన అందరినీ పెళ్లి చేసుకొని పోను కదా, అందరి లవ్ యాక్సెప్ట్ చేసుకుంటా కూర్చోలేను కదా, మాత్రాన అందరినీ పెళ్లి చేసుకొని పోను కదా, అందరి లవ్ యాక్సెప్ట్ చేసుకుంటా కూర్చోలేను కదా.
ఆ అంటారు. ఆ నువ్వు ఎంతమందికి ముద్ర పెట్టుకుని లేవు కదా, నా తమ్ముడు కూడా కనిపించినావు కదా, వంద మంది పెడితే మేము చెప్తే మంచిగా అనిపించినావు కాబట్టి విను,
నీ తమ్ముడు నా పర్మిషన్ లేకుండా చేసినది అది, అది జస్ట్ వీడియో పర్పస్ మాత్రమే.
మంచిగా అనిపించింది కాబట్టి కూడా మేము కాము కూర్చొని ఉన్నాం తప్ప ఆడ ఈరోజు కనిపించకుండా వచ్చి ఇప్పుడు ఎవరి బాధ్యత మీది కాదా? మీ దగ్గర చూసుకుంటారు. ఆ ఎన్ని డేస్ స్వీట్ ఆడ వేరే దగ్గర ఉన్నాడు చెప్పకు నా మాట నువ్వు. ఆ
హలో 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 దివ్య గారు, హలో హలో హలో, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క దివ్య
ఎందుకు అరిచి మాట్లాడుతున్నావు? అరవాలంటే నాకు కూడా గొంతుంది, ఎందుకు అరుస్తున్నావు?
అసలు ఏమనుకుంటున్నారు పిల్లలు కనిపించకుండా?
గారు, దివ్య గారు నేను srithana వాళ్ళ మామని మాట్లాడుతున్నా. ఒకసారి నన్ను చెప్పేది వినండి. ఇప్పుడు మీ తమ్ముడు ఇక్కడికి వచ్చింది వాస్తవమే, మా ఎర్లీ మార్నింగ్ వెళ్ళిపోయింది వాస్తవమే. ఇక్కడ మా అపార్ట్మెంట్ ఇట్లా అపార్ట్మెంట్లో ఉన్న సీసీటీవీ ఫుటేజ్ అయితే చెక్ చేసుకుందాము. ఆయన మీ తమ్ముడు రమ్మని మేము చెప్పలేదు, వెళ్తప్పుడు వెళ్ళమని చెప్పలేదు. తను వచ్చి తను పోతే మా మీద ఎందుకండి? మీ మీ డాడీ ఎందుకు ఫోన్ చేసి ఇష్టం వచ్చినట్టు అరుస్తుండు? మీ అన్నయ్య ఎందుకు ఫోన్
అరుస్తాడండి. ఆ పిల్ల మీరు మంచిగానే ఉంటారు. మరీ మరీ చెప్తున్నా శ్రీధర్ గారు, నా తమ్ముడికి కానీ ఏమైనా అవ్వాలి పక్కా మీ చదువు కొంచెం ఊసలు లెక్కడితే పక్కా చెప్తున్నా, అస్సలు మంచిగుండదు.
కాదండి. సరే ఏం చేసుకుంటారు చేసుకోండి, నేను కూడా చూసుకుంటా. సరే ఏం చేసుకుంటారు చేసుకోండి, నేను కూడా చూసుకుంటా.
ఆ చూడండి నా తమ్ముడికి రేపు పొద్దున కానీ కనిపిపోతే
మీ ఏహే పెట్ట పెట్టండి ఫోన్ పెట్టేయండి, ఏహే పెట్ట పెట్టండి ఫోన్ పెట్టేయండి.
మీతో మీతో మాట్లాడే టైం వేస్ట్.
మీతో మీతో టైం వేస్ట్ డబ్బులు వేస్ట్.
తమ్ముడు పోయినాడని ఎతకాలని లేదు కొంచెం కూడా.
పెట్టే పెట్టే నువ్వు ఫస్ట్. ఏ అలా అన్నయ్య కావాలి పిచ్చి. కొంచెము మీకు తెలివి ఉంది అనుకొని మీకు చెప్పా చెప్దాం అనుకున్నామండి నేను. అట్లీస్ట్ వాళ్ళ పెద్ద మనిషి Ravi వాళ్ళ డాడీ ఒక ఒక తెలియదేమో అనుకున్నాము. మీరు చదువుకున్నారు, అన్ని రకాలుగా మీకు తెలుసు కదా, మంచి పొజిషన్ మంచి జాబ్లు ఉన్నారు అని ఏదో చెప్పారు కదా. చూసారు కదా, Ravi వాళ్ళ అక్కకు ఫోన్ చేసి అలా మాట్లాడుతుంది, వాళ్ళ డాడీ ఏమో ఇష్టం వచ్చినట్టు బూతులు తిడుతుండు, వాళ్ళ అన్నయ్య తిడుతుండు. ఫైనల్ ఒకసారి Ravi మా వంతు ప్రయత్నం అయితే మేము చేస్తామండి. మీకు ఫోన్లు చేసి మీతో మాట్లాడుతుంటే మీకు అర్థం అవ్వట్లేదు కదా. అట్లీస్ట్ మా వంతు ప్రయత్నం Ravi ఎక్కడున్నా మేము వెతకడానికి అయితే మేము చూస్తాము. ఒకసారి Ravi వాళ్ళ అన్న కాల్ చేద్దాం.
నా కోసం ఇదంతా అవుతుంది కాబట్టి నేను చేయాల్సి వస్తుంది, కానీ లేకపోతే పట్టించుకునేదాన్ని కూడా కాదు.
వెయిటింగ్ బిజీ వస్తున్నట్టుంది.
హలో,
హలో,
Ravi వచ్చిండా అండి ఇంటికి?
నువ్వెవరు?
నేను srithanaనండి.
Ravi మీ దగ్గరనే ఉన్నాడు కదా?
మా దగ్గర లేడండి. ఇందాక మీ డాడీ కాల్ చేసి అడ్డమైన మాటలన్నీ మాట్లాడిండు. మీ అక్ మీ అక్కనా చెల్లెనో తను కూడా ఏమేమో ఏమేమో మాట్లాడి కట్ చేస్తుంది.
చెల్లెలో అక్కనో
మా దగ్గరికి వచ్చినంత మాత్రాన మేము పెట్టుకొని అట్లనే ఉంచుకుంటాం ఏంది ఆయనని?
Ravi మీ దగ్గరనే ఉన్నాడు. ఏం నాటకాలు పడుతున్నారా మీరు?
ఏం మాట్లాడుతున్నారు అండి?
నా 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 భారపిల్లతోని అన్న నా భారపిల్లతోని ఇట్లా మాట్లాడు కరెక్ట్ కాదు.
మా దగ్గర ఎందుకు ఉంటుంది?
నేను ఇంత సాఫ్ట్గానే ఇలా srithana వాళ్ళ మామయ్యని మాట్లాడుతున్నా. Ravi మా దగ్గరకు వచ్చిండన్న, వాస్తవమే. వచ్చి నెక్స్ట్ డే మార్నింగ్ లేడన్నా, వచ్చి వచ్చి మార్నింగ్ సెవెన్ కల్లా వెళ్ళిపోయిండు.
మరి మీ దగ్గరనే ఉన్నాడు కదా అన్న, మళ్ళీ ఎందుకు అడుగుతురు?
మాకు తెలియదు ఈ టూ డేస్ ఇంటికి రాలేడన్న విషయం మాకు తెలియదు. మేము ఎవరో తనకు కాల్ చేయలేము, ఎందుకంటే ఎలా ఆల్రెడీ ఇష్యూ అయింది, ఇప్పుడు మళ్ళీ మనకి ఎందుకు ఆ దూర పని అని చెప్పి మేము ఫోన్ చేయలేదు. కానీ ఈరోజు
ఇప్పుడు అదంతా అదంతా కాదన్నా, ఇప్పుడు ఆ పిల్లని పిల్ల కోసం అని వాడి ఇంట్లోకి వెళ్ళి మీ దగ్గరికి వచ్చిండు, మీతోనే ఉన్నాడు.
తాగినట్టుండే
మీరు మళ్ళీ ఎందుకు బుద్ధ నకరాలు తింటారు? మీరు మళ్ళీ ఎందుకు బుద్ధ నకరాలు తింటారు?
మస్తు తాగి తాగి మాట్లాడుతు అన్నా అన్న బూతులు కాకుండా
హలో అన్నా, ఇగో మీరు కావాలని ఇట్లా అర్ధరాత్రి అడుగుడు కాదు కానీ నేను ఆడికి వచ్చింది అనుకో నా కథ వేరుంటది. నేను ఆడికి వచ్చింది అనుకో నా కథ వేరుంటది. చెప్తున్నా,
ఏం చేస్తావు వచ్చి?
కథ వేరుంటది.
ఏం చేస్తావు?
మీతోనే ఉన్నాడు, నీకోసమే వాడు పిచ్చోడు అయిపోతున్నాడు.
తమ్ముంది, మీ తమ్ముంది తప్పు, మీ తమ్ముంది తప్పు. ఒక అమ్మాయి వద్దు వద్దు అంటున్నా కూడా లవ్ లవ్ అని ఎంట పడుతుంది.
ఆడు నీకోసమే పిచ్చోడు అయిపోతున్నాడు అమ్మా.
కనీసం టైం అడుగుతా కూడా టైం ఇవ్వలేదు, సూసైడ్ చేసుకున్నాడు, ఇప్పుడు ఎక్కడ పోయినాడు అంటే మా మీద నెడితే మేము ఎందుకు మేము ఎందుకు సైలెంట్గా ఉండాలి?
ఎ- ఎక్కడ పోయినాడు?
ఎవరితో ఏం మాట్లాడుతున్నా కూడా మినిమం కామన్ సెన్స్ లేదా ఒక అమ్మాయితో మాట్లాడుతున్నావని?
నీకోసం వచ్చిండు అని చెప్తున్నాం కదా. ఆడు నీకోసం వచ్చిండు, మీ దగ్గరనే ఉన్నాడు.
అప్పుడు నువ్వు జాగ్రత్త చూసుకోవాలి మీ తమ్ముణ్ణి.
గొడవ గొడవలద్దు గొడవలద్దు ఎదురా బాబు.
మనం అన్న ఎత్తుకుందాం కదా మామ, మనం అన్న ఎత్తుకుందాం కదా మామ.
ఏం అవసరం సీతు నాకు? నాకేం అవసరం చెప్పు? వాళ్ళ వాళ్ళ అక్కలు తిడతారు, వాళ్ళ అన్నలు తిడతారు, నా మీతోని మాటలు. వాళ్ళ మొన్న వాళ్ళ మమ్మీ తిట్టింది, ఈరోజు వాళ్ళ అక్క తిట్టింది, వాళ్ళ అన్న తిట్టింది, వాళ్ళ డాడీ తిట్టిండు. వాళ్ళ ఫ్యామిలీ అందరితో తిట్లు పడడానికేనా నేను ఎంత చేసుకుంటుంది? వాళ్ళ ఫ్యామిలీ అందరితో తిట్లు పడడానికేనా నేను ఎంత చేసుకుంటుంది?
ఇక్కడ నీ నీతో మాట నువ్వు ఏడుస్తావు, వెతుకుదామంటావు. ఎన్ నాకేం అవసరం చెప్పి ఇవన్నీ? నన్ను ఎందుకు లాగుతుర్రు?
ఇప్పుడు ఏమన్నా అయితే కూడా అంత ఇంత నాది కూడా తప్పే ఉన్నట్టు కదా.
నన్ను ఎందుకు లాగుతుర్రు?
ఏమన్నా అయితే కూడా అంత ఇంత నాది కూడా తప్పే ఉన్నట్టు కదా
అవును శ్రీతు, నీ తప్పు.
మామ.
అరే బాబు నీ
ఇప్పుడు నేను ఒక్కదాన్ని అయితే పోయి ఎత్తుక్కోలేను కదా.
అవును అవును ఎత్తుకోలేవు, కానీ ఎందుకు నన్ను లాగుతురు ఎందుకు మీ మధ్యలకు?
సరే నేను ఒక్కదాన్నే పోయి ఎత్తుక్కుంటా, అవసరం లేదు నాకు ఎవ్వరు. సరే నేను ఒక్కదాన్నే పోయి ఎత్తుక్కుంటా, అవసరం లేదు నాకు ఎవ్వరు.
పోదాం, వస్తా వస్తావు, నీకు అర్థమవుతలే నేను ఏం మాట్లాడుతా.
అరే ఇప్పుడు డిస్కషన్ చేసుకుంటే ఏమన్నా వస్తుందా?
ఏమన్నా వస్తుందా అంటే ఎందుకు? ఏంది కథ? నాకు వారం రోజుల నుంచి అసలు ప్రశాంతత లేకుండా ఎందుకు? ఏంది కథ? నాకు వారం రోజుల నుంచి అసలు ప్రశాంతత లేకుండా.
వెతుకుదాం కదా మామ, ఆడ ఈడ పోయి.
నాకు తెలిసి మణికొండల ఏరియాలో ఎన్నో ఉంటాడు, ఒకసారి పోయి చూస్తా చూద్దాము. నేనైతే మణికొండ దాటి బయటకు వచ్చే ప్రసక్తి లేదు శ్రీతు. నాకు మీ మీ లొల్లి పంచాయతీతో నాకు అవ్వట్లేదు శ్రీతు. మీ లొల్లి పంచాయతీతో నాకు అవ్వట్లేదు శ్రీతు. వాడిని ఎవరితోనే నేను మాటలు పడాల్సిన అవసరం ఏంటి శ్రీతు? అంతా నీ నుంచి మొదలైన ఆటలు ఇవన్నీ. ఓరు దేవుడా.
నా నుంచి మొదలైందంటే నేను లవ్ చేసిన అని చెప్పిందా?
ఏ దెంగే శ్రీతు, నువ్వు ఫస్ట్ దెంగేరా మొడికెళ్ళి, నువ్వు ఫస్ట్ దెంగేరా మొడికెళ్ళి.
వస్తావా? నేను నేను ఒక్కదాన్నే వెళ్ళి ఎత్తుకోనా?
ఆ ఎడిటర్లను తోలుకోవాలి అంటే వస్తాను, నేనే వస్తా. నీతోనైతే నాకు మరీ నరకం ఉంది శ్రీతు. ఆ ముఖం అయితే ఆడుకో, ఏ మెక్కిలు పట్టి ఏడుస్తున్నావు, ఇవన్నీ నరకం చూపెట్టు నీకు. ఓకే గాయ్స్, రవిని అయితే నాకు తెలిసిన కొన్ని ప్లేస్లు ఉన్నాయి, చూస్తాము. నాకు నాకు ఈ లవ్ మ్యాటర్లు వినాలి కానీ అస్సలు లేదు, మరీ టార్చర్ అయిపోయింది. చూద్దాం రవి రవి పరిస్థితి అసలు ఏమవుతుందనేది నాకు అర్థం అవ్వట్లేదు. నెక్స్ట్ ఏమవుతుందో చూద్దాం ఒకసారి.
అతను హాస్పిటల్ ఈ నైట్ రెండు అవుతుంది శ్రుతి, రెండు రాత్రికి మనం ఏడ తిరుగుతాము, ఏం చేస్తాం శ్రుతి? నైట్ టూ ఓ క్లాక్ అవుతుందండి, ఏడ చూస్తాం మీ అబ్బాయిని బయటికి వెళ్ళి? ఏదైనా ఉంటే రేపు మార్నింగ్ వెళ్తాం, మార్నింగ్ వెళ్దాం. నిజంగా చెప్తున్నాను, ఆల్రెడీ మేము కొన్ని ప్లేస్లు ఆడికి పోయి షూట్ చేయలేము, గలీజ్ ఉంటుంది అని చెప్పి అని కొన్ని ప్లేస్లు చూసినాము. రాత్రి రెండు అవుతుంది. ఈ రెండు రాత్రికి పోయి ఏ ఏడని వెతుకుతాము, ఏం చేస్తాము? రేపు మార్నింగ్ చూస్తాం. కాసేపు కూర్చొని రా అంటే కూర్చొని రా.
సో గాయ్స్ Ravi అయితే ఎక్కడున్నాడో తెలియట్లేదు. సో గాయ్స్ Ravi అయితే ఎక్కడున్నాడో తెలియట్లేదు. మా వాళ్ళు కూడా ఎవరు <coughs> మా వాళ్ళు కూడా ఎవరు నాకు సపోర్ట్ చేస్తలేరు. సపోర్ట్ చేస్తలేరు అంటే లైక్ అట్లని కాదు, వాళ్ళు అప్పటి నుంచి తిరిగి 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 వాళ్ళు కూడా టైర్డ్ అయిపోయినారు అనమాట. Ravi ఎందుకు ఇట్లా చేస్తున్నాడో కూడా నాకు అస్సలు అర్థం అవుతలేదు. <coughs> నాకు ఇష్టం ఉండాలి కదా నేను లవ్ చేయాలంటే, నాకు ఇష్టం ఉండాలి కదా నేను లవ్ చేయాలంటే. నాకు ప్రాబ్లమ్స్ ఉన్నాయంటే కూడా వినట్లేదు. ఇప్పుడు ఎక్కడున్నాడు, ఎక్కడ వెతకాలో కూడా తెలియట్లేదు. ఈ వీడియో ఎంతమంది చూస్తున్నారో అంతమంది ఇంకా షేర్ చేసి ఎవరికైనా Ravi కనిపిస్తే ఒకసారి నాకు కామెంట్ బాక్స్లో మీ మీ నెంబర్ కానీ మీరు మీరేమైనా పెట్టండి. కొంచెం Ravi ఎక్కడైనా కనిపిస్తే నాకు ఒకసారి చెప్పండి కదా ప్లీజ్. <coughs> వీడియో ఆపు కదా.